ఈరోజు జనవరి పద్దెనిమిదో తారీఖు ఖమ్మంలో జరుగు మన సిపిఐ పార్టీ వంద సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దీంట్లో భాగంగా జనవరి పన్నెండవ తారీఖు కర్నూలులో సిపిఐ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూల ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్ర సదస్సుకు ముఖ్య అతిథులుగా మన సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య గారు, అదేవిధంగా మన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మన వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి మా ఆవుల శేఖర్ గారు, సహాయ కార్యదర్శి బి కేశవరెడ్డి గారు, జల్లి విల్సన్ గారు అందరూ వస్తున్నారు. ఈ సందర్భంలో మనము మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మార్చి ఈరోజు ఈరోజు కొత్త చట్టం తేవడము బీజేపీ ప్రభుత్వం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈ సదస్సుకు మొత్తం అన్ని జిల్లాల జిల్లాల నుండి, అన్ని మండల కేంద్రాల నుండి, నియోజకవర్గాల నుండి మొత్తం కార్యకర్తలందరూ హాజరై ఈ సదస్సును ఏర్పా ఈ సదస్సును జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంఘం జిల్లా కార్యదర్శి కదిరప్ప, జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి కదిరప్ప, జిల్లా అధ్యక్షులు పుల్లాయప్ప, బాలస్వామి, రమణ గారు ఈ సమా ఈడ ఇక్కడ ఉపాధి హామీ పనులపై సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశానికి కూలీల తరపున మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కూలీల తరపున పోరాటం చేయాలని చెప్పేసి ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సమితి మీడియా మిత్రులకు నమస్కరిస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బాలస్వామి, గౌరవ అధ్యక్షులు పుల్లాయప్ప, ఉప ప్రధాన కార్యదర్శి గుడాలగొంది రమణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కౌన్సిల్ కొండయ్యన్న, అదేవిధంగా ఆదప్ప, సౌడప్ప, తల బత్తలపల్లి మండలం నుండి తిరుపాలు కూడా పాల్గొనడం జరిగింది.
తిరుపాలు.
ప్రధానంగా సమ ఏమంటే జనవరి పదవ తారీఖున కర్నూలులో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించబోతున్నాం.
రాని పా పక్క అట్లా రవంత.
ఎందుకంటే ప్రధానంగా ఈ సదస్సు ఉద్దేశం ఏమంటే గ్రామీణ ఉపాధి పథకంలో జరుగుతున్నటువంటి చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఆ కొత్త చట్టం తీసుకురావడం వల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ ఉపాధి కూలీలకు, ఉపాధి కూలీ అంటే ఉపాధికి ఉపాధి గ్రామీణ ఉపాధి పథకం అంటే కూలీల హక్కు.
వస్తా అట్లా.
ఆ హక్కును ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు నీరుగార్చే పద్ధతిలో చేస్తున్నారు. కాబట్టి ఆ ఉపాధి పథకంలో ఉన్న చట్టాలను ఈ రోజు అయితే ఏవైతే అమలు పరుస్తున్నారో వాటిని తక్షణ అమలు పరచ రద్దు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఒక సదస్సు కర్నూలు జిల్లాలో జనవరి పదవ తారీఖున జరుగుతుంది. ఆ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా పాల్గొంటారు. ఈ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి జనవరి పదవ తారీఖున జరిగే కర్నూలులో జరిగే కార్యక్రమానికి ఉపాధి కూలీలు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మనవి చేస్తూ, ప్రధానంగా ఉపాధి కూలీ గతంలో నూరు రోజులుంటే నూరు రోజులకు మూడు వందల ఒక్క రూపాయి ఇస్తుంది. ఇది ఉపాధి కూలీలు కావచ్చు, అందరూ మేధావులు కావచ్చు, గమనించాల. మళ్ళీ నూట ఇరవై ఐదు రోజులు పెంచిన తర్వాత రెండు వందల నాలుగు రూపాయలు కుదించింది. ఇక్కడ పెంచినాం పెంచినాం అంటున్నారు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఉపాధి కూలీకే లాసు. మళ్ళీ నూట ఇరవై ఐదు రోజులకి మూడు వందల ఒక్క రూపాయలు పెట్టలేదు, రెండు వందల నలభై రూపాయలు పొడిగిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో ఉన్న చట్టాలన్నీ నీరుగార్చే పద్ధతిలో వాళ్ళకు పేరు మార్చుకొని గాంధీని కూడా అవమానించి, ఉపాధి హామీ చట్టాన్ని కూడా అవమానించి ఈరోజు చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, అదేవిధంగా ఈ చట్టాలను మార్చాలని చెప్పి పిలుపునిస్తూ ఈరోజు సిపిఐ కదిరి సిపిఐ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.